యాపిల్ తీసుకోండి అన్న, కేజీ 100 రూపాయలు అన్న.
ఏ 50 రూపాయలకి ఇస్తావా లేదా?
అన్న రాదన్నా, 100 రూపాయలన్నా.
వద్దులే.
అన్న అన్న రాదన్నా, ప్లీజ్ అన్న తీసుకోండి అన్న. అన్న అన్న
50 రూపాయలకి ఇస్తే తీసుకుంటాను, లేకపోతే లేదు.
సరే తీసుకోండి అన్న.
చూడురా, 100 రూపాయల యాపిల్ పండ్లు 50 రూపాయలకే తీసుకున్నాను.
సూపర్ రా నువ్వు.
ఇప్పుడు ఈ 50 రూపాయలు కూడా ఎగ్గొడతాను చూడు.
అన్న డబ్బులు ఇవ్వండి అన్న.
ఇస్తాను ఉండవయ్యా.
అన్న బస్ స్టార్ట్ అయింది, త్వరగా డబ్బులు ఇవ్వండి అన్న.
ఏ ఇస్తానంటే అర్థం కాదా నీకు? ఎందుకట్లా అరుస్తావు?
అన్న బస్ వెళ్ళిపోతుంది, త్వరగా ఇవ్వండి అన్న.
కాసేపు ఉండి ఇస్తాను ఆగు.
అన్న బస్ వెళ్ళిపోతుంది, త్వరగా ఇవ్వండి అన్న. అన్న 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 బస్ వెళ్ళిపోతుంది, త్వరగా ఇవ్వండి అన్న. అన్న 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 ప్లీజ్ అన్న.
ఇస్తా ఇస్తా ఆగు.
అన్న అన్న బస్ వెళ్ళిపోతుంది, త్వరగా ఇవ్వండి అన్న. అన్న అన్న ప్లీజ్ అన్న. అన్న అన్న అన్న.
నువ్వు చాలా తప్పు చేస్తున్నావు అన్నా. ఒకరికి నువ్వు బాధ పెడితే నువ్వు కూడా బాధపడాల్సి ఉంటుంది.
పోవయ్యా, నాకే చెప్పేకొచ్చావు.
సరే బాయ్ రా, వస్తా.
ఒకరిని బాధ పెడితే మీరు కూడా బాధపడాల్సి ఉంటుంది.